నిపుణుల గుండె చప్పుడు వి బహుజన నైన్ న్యూస్ బోధించు సమీకరించు పోరాడు ప్రజల సమస్యల పరిష్కారం కోసం రాజకీయం చేయాలి రైతుల కోసం ఏమి చేయని వాళ్ళు కూడా వచ్చి కబుర్లు చెప్తున్నారు మిర్చి రైతులను ఆదుకోవడం కోసం గత ఐదేళ్లలో ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు రెండు నుంచి పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వంలో మిర్చి రైతులకు ఇబ్బందులు వస్తే చరిత్రలో మొదటిసారి ఎవరు చేయని విధంగా నూట కోట్లు ఇచ్చాం మళ్ళీ ఈ రోజు కూడా మిర్చి రైతులను ఏ కష్టం వచ్చినా ఆదుకునేది మేమే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో కొంతమంది మాట్లాడుతూనే ఉంటారు సమస్యలు పరిష్కారం చేయకుండా ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లో చిత్తశుద్ధిగా ఉన్నాం ఏ రైతుకు ఇబ్బంది లేకుండా చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం ఓసారి ప్రైసెస్ అనేటివి పెరుగుతాయి ఓసారి తగ్గుతాయి తగ్గినప్పుడు ప్రభుత్వం కూడా రైతు నష్టపోకుండా వీళ్ళంత కోసం కాపాడాలనుకుంటాం అట్లని చెప్పేసి ఎవరు ఏం చేయని వాళ్ళు కూడా వచ్చి మాట్లాడే పరిస్థితికి వస్తారు మొట్టమొదటిసారిగా మిరప రైతులకు నష్టపరిహారం చెల్లించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం నూట ముప్పై ఎనిమిది కోట్లు ఎప్పుడో ఇచ్చాం మళ్లీ రెండోసారి ఏదైనా డబ్బులు ఇస్తున్నా అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తున్నాం మాట్లాడే వాళ్ళు ఒక పైసా ఇవ్వలేదు ఏమి చేయలేదు ఏమి చేసింది కూడా ఏమి